కేసులు పెడితే భయపడేవారు ఎవ్వరూ లేరు. కాంగ్రెస్ కు బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మధ్యాహ్న భోజనం, ఫుడ్ పాయిజన్ పై చర్యలు తీసుకోవాలి. కాంగ్రెస్ నాయకులపై బీఆర్ఎస్ నాయకుల ఫైర్. ధన్వాడలో టీఆర్ఎస్ నాయకులపై కాంగ్రెస్ నాయకుల అక్రమ కేసులు పెడితే భయపడే ప్రసక్తే లేదని మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు వెంకటరెడ్డి అన్నారు.
కాంగ్రెస్ పార్టీకి గ్యారంటీలు అమలు చేయడం చేతకాదు, కానీ బీఆర్ఎస్ నాయకులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు అంటూ విమర్శించారు. మండల కేంద్రమైన ధన్వాడలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అంతకుముందు టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రోడ్డు వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. గాంధీ చిత్రపటాన్ని ఏర్పాటు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని ఆ పార్టీ నాయకులు గాంధీ చిత్రపటానికి వినతి పత్రం అందించారు. కాంగ్రెస్ పై బీఆర్ఎస్ పార్టీ నాయకులు దుమ్మెత్తిపోశారు. ప్రజలు కాంగ్రెస్ కి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని టీఆర్ఎస్ నాయకులు విమర్శించారు. ధన్వాడలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారం అడ్డం పెట్టుకుని కక్షపూరితంగా కేసులు చేస్తే భయపడేవారు ఎవరూ లేరని ఇర్ఫాన్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పులను ప్రజలు గమనిస్తున్నారని చెప్పుకొచ్చారు. నారాయణపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే అందుబాటులో లేదని ప్రశ్నిస్తే నాపై ఆ పార్టీ నాయకులు తనపై అనవసరంగా కేసులు ఇరికించారన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు లేదా అని నిలదీశారు. ధన్వాడ బాలుర ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో విద్యార్థులకు జరిగిన ఫుడ్ పాయిజన్పై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. పాఠశాలలోనే ఉన్న అధికారులతో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని డిమాండ్ చేశారు. పాఠశాలలో జరిగిన ఫుడ్ పాయిజన్పై టీఆర్ఎస్ నాయకులు విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో జరుగుతున్న అనేక విషయాల గురించి ఓ విద్యార్థి అధికారుల ముందు గోడును వెళ్లబోసుకున్నారు. ఫుడ్ పాయిజన్పై చర్యలు తీసుకోవాలని టీఆర్ఎస్ నాయకులు అధికారులకు వినతిపత్రం అందించారు. బాలుర పాఠశాలలో జరిగిన ఈ సంఘటనపై అధికారులు చర్యలు తీసుకుని విద్యార్థులకు న్యాయం చేయాలని ఆ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఇంత జరుగుతున్నా అధికారులు తప్పును కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నించడం తగదని బీఆర్ఎస్ పార్టీ నాయకులు హెచ్చరించారు.
ఒత్తిడి చేసి అక్రమ కేసులు పెట్టడం ఏమాత్రం సహించబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, మాపై ఎన్ని ఒత్తిళ్లు తెచ్చినా కూడా మేము తగ్గేది లేదు, అదిరేది లేదు, బెదిరేది లేదు, మీపై పోరాటం ఆపమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో 6 గ్యారంటీలు అమలయ్యే వరకు కేసీఆర్ గారి సారథ్యంలో, ఎస్ రాజేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా పోరాటం ఉంటుంది. మీపై ప్రశ్నిస్తే, మాపై అక్రమ కేసులు పెడితే మేము వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. మేము చెప్పిన దాంట్లో తప్పేముందో ఒకసారి మీరు వివరణ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం. ఇంకొక విషయం, మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున, ఈ ప్రజల తరఫున మళ్ళీ అడుగుతున్నాం.
ఆయనకు ఉత్తమ ఉద్యోగి అవార్డు ఇచ్చింది. నేను అడగదలుచుకున్నా, అయ్యా మీరు ప్రభుత్వ ఉద్యోగియా, లేకపోతే ఒక రాజకీయ పార్టీ నాయకురా, లేకపోతే మీరు ఒక రాజకీయ పార్టీ నాయకుడా, ఎమ్మెల్యే గారి సలహాదారుల, ఏ విషయం కూడా వివరణ ఇవ్వాలని చెప్పి కూడా ఇప్పుడు నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు దీనిపై కూడా ఏమైనా కేసు పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం లేదు. ఈ అక్రమ కేసులకు, పిట్ట బెదిరింపులకు మేము భయపడే ప్రసక్తే లేదు. ఈరోజు ఉత్తమ ఉద్యోగి అవార్డు ఎందుకు వచ్చిందో కూడా నేను అడుగుతున్నా. ఇలా అక్రమ కేసులు పెట్టేందుకు మీకు ఉత్తమ ఉద్యోగి అవార్డు ఇవ్వాలనా, లేకపోతే సోలార్ కాడ పోయి అధికారం ఉంది కదా అని గేట్లను తన్నినందుకు ఉత్తమ ఉద్యోగి అవార్డు ఇచ్చిర్రా, లేకపోతే చెరువు మట్టి అమ్మేటందుకు ఉత్తమ ఉద్యోగి అవార్డు ఇచ్చిర్రా, ఇసుక దందాలు చేసేటందుకు ఉత్తమ ఉద్యోగి అవార్డు ఇచ్చిర్రా అని కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి ఈ ప్రశ్నించే గొంతుకలను మీరు నొక్కలేరు. మీ అధికార మదంతో, అండబలంతో ఈరోజు అధికారం మీద కూడా ఒత్తిడి చేసి మాపై అక్రమ కేసులు పెడుతున్నారు. ఈ అక్రమ కేసులకు భయపడేది లేదని చెప్పి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ!
ఇన్ని మాటలు ప్రజలతో అనిపించుకున్నాడా? అనిపించుకున్నాడు. నేను కూడా కాంగ్రెస్ ఉన్నా, కానీ ఇష్టం వచ్చినట్లు మేము చేయగలము, ప్రజలు నానా అవస్థలు పడతాము, ఇవన్నీ నాకైతే చాలా మంచిగా గుర్తు. కనుక దయచేసి మీరు ఈ హామీలన్నీ ఎట్టి పరిస్థితుల్లో ఈ హామీలు ఇచ్చిన దాని వలన ఈ హామీలు నెరవేరుస్తారని మన ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా బీఆర్ఎస్ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంకొక విషయం, ఇప్పుడు ఏమైనా నీకు రైతు బంధు రాలేదు, రైతు భరోసా రాలేదు ఎట్లా అని ఒక నిలదీసి అడిగితే, బోనస్ రాలేదు, ఎట్లా బోనస్ రాలేదని నిలదీసి అడిగితే, ప్రతిదీ ఏమన్నా అడగండి, మీరు చెప్పిన వాగ్దానాలు మేము అడగనీక పోయేటాలకు తెలంగాణ రాష్ట్రం అంతటా మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ మినిస్టర్లు కానీ, ఒక చదువుకున్న వ్యక్తులు కానీ, కాలేజీ పిల్లలు కానీ ఏమైనా నీ పోస్టులు రాకపోయా అడిగితే అయిపోయా, వాళ్ళని జైలుకే పంపిస్తే అందరినీ ఎందుకు నువ్వు ఒక్కడ నీ కుటుంబం ఒక్కడ ఉండు, అందరినీ పాకిస్తాన్కి తోలి ఎందుకు, పాకిస్తాన్ ప్రజలను, తెలంగాణ ప్రజలంతా అక్కడ తోలి జైలుకు తోలే బదులు పాకిస్తాన్ తోలితే అయిపోయాయి కదా అని నా క్వశ్చన్. ఇట్లా ఎంతమందిని తోలుతావు జైలుకి? ఏం మాట్లాడితే కూడా, ఏం మాట్లాడితే బెదిరింపులు, మాట్లాడితే బెదిరింపులు, పోలీసులను పెట్టుకునే బెదిరింపులు. ఇక్కడ ధన్వాడలో కూడా చిన్నగా ఇదే విషయాలు అడిగితే రైతు బంధు ఏమో 20వ తారీఖు వేస్తారు, మాపకు తిండి 12 గంటలకు వేస్తారంటే ఏమా అంటే చెప్పి అన్న తప్పుకే నువ్వు ఇట్లాంటివి అని చెప్పి కేసు రాయా, కేసు బుక్ చేయ. ఇటువంటి చిన్న చిన్న శాస్త్రాలు ఎంతమందిని పట్టిస్తావు జైలుకి? ఇది కూడా ప్రజాస్వామ్యానికి విరుద్ధం. మీరు ఇటువంటి శాస్త్రాలు బంద్ చేసుకొని మరియు చక్కగా మీకు అవకాశము నమ్మి, నిన్ను నమ్మి అవకాశం ఇచ్చిన ప్రజలు వాళ్ళకు మంచిగా జరగాలని చేస్తారని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
పేరెంట్స్ మీటింగ్ పెట్టండి, పేరెంట్స్ మీటింగ్ పెట్టండి, ఒక్కొక్క స్టాఫ్ పెట్టండి. బాబు పిల్లలు చెప్పండి, మీరు పేరెంట్స్ దొరికొస్తున్నట్టు పేరెంట్స్ మీటింగ్ పెట్టేసి ఒకసారి క్లియర్గా చేసుకొని అడిగి చేయండి. అట్లా
నెలకు ఒక సాటర్డే పేరెంట్స్ మీటింగ్ కంపల్సరీ ఆ రోజు పేరెంట్స్ పిలిపిస్తాం.
మీ వర్క్ గురించి పిల్లలు మీ వర్క్ గురించి పిల్లల్ని పట్టించుకుంటే బాగుంది.
పిల్లలకి చెప్తాం పేరెంట్స్
మీకు వర్క్ ఇంకెవరికైనా అప్పగించండి, అడిషనల్గా ఆఫీసర్ వర్క్ చేసుకోండి. కానీ పిల్లల్ని
వాళ్ళు ఇది చూడాలి, అది చూడాలి కదా, మరి అన్నీ చేయాల్సిందే.
ఇబ్బంది అయినప్పుడు వేరే వాళ్ళకి అప్పగించండి.
అవును, ఇంకొకరికి ఇవ్వచ్చు, ఇచ్చేస్తారు.
బాధ్యత ఇవ్వండి, ఇదైనా బాధ్యత ఎవరికైనా ఇవ్వండి.
నేను తప్పనిసరి
అన్నీ నీవే చూస్తా అంటే ఇబ్బంది కదా.
ఇంకొకటి చెప్పేసి స్కూల్ ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు వేరే వాళ్ళకి
మేడం, అన్నము నీళ్ళైతే ఆగవు.
ఇంకోటి ఆ గుడ్లు కూడా సార్, మేడం ఏమంటే గుడ్లు కూడా అవి లొడుగు లొడుగు గుడ్లు దాని వల్ల కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది.
ఇది చూడాలి అది చూడాలి అదని చెప్తున్నాము. అన్నము నీళ్ళైతే ఆగదు కదా, ఆగదు కదా, అదైతే కంపల్సరీ.
సార్, విద్యార్థులకు మాత్రం ఏం జరిగినా మీదే పూర్తి బాధ్యత కాబట్టి మీరు తప్పకుండా దీని మీద చర్యలు తీసుకోవాలి.
నిన్న క్లియర్ చేసి సాల్వేషన్ చేసి విద్యార్థులకు ఎలాంటి ఎట్మాస్ఫియర్ చూడండి సార్, అంతే.
ఆ ఏజెన్సీ మీద కూడా చర్యలు తీసుకోవాలి సార్.
విద్యార్థులకు ఏం కాకుండా చూడండి అంతే మా బాధ్యత.
ఇలాంటిది రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే.
ఆల్రెడీ చేంజ్ చేసింది.
మీరు కూడా ఆఫీసర్లు చర్య తీసుకోండి,
మీరు కూడా
మాకే ఇంకా చాలా
బాధ్యత
దృష్టి పెట్టండి మేడం.
బాధ్యత సార్. వాళ్ళ పిల్లలకి ఏమైందంటే ఫస్ట్
బాధ్యత ఉంది కానీ
పిల్లలు
సఫర్ అయ్యేది మేమే.
విద్యార్థులకు అధికారులు మంచిగుంటేనే కదా చదువుకునేది.
ఇది మేడం వచ్చింది సరే.
మొదలు అది కదా.
ఎటువంటి పరిస్థితుల్లో మీరు వెరిఫికేషన్ చేయాలి, చూడాలి, బాధ్యత విద్యార్థులకి ఏమన్నా బాధ్యత అధికారులదే మేడం, పూర్తి బాధ్యత మీదే.
కూలర్ అందరూ ఆఫీసర్లు వాళ్ళు అందరం పోయిస్తున్నాం ప్రతిరోజు వెళ్తున్నాం.
ఒకరొకరు మాట్లాడండి.
సార్ నమస్తే. అదే ఇక్కడ బాబు చెప్తున్నాడు సరిగ్గా వండడం లేదు, వంట ఎవరైనా టీచర్స్ ఎవరైనా అధికారులు వచ్చినప్పుడు మాత్రమే మంచిగా వండుతున్నారు, వాటర్ ఆ రోజు తక్కువ పెడుతున్నారు, మళ్ళీ ఇంకో వాటర్ లేదు, ఇబ్బంది ఉంది, ఫుడ్ కూడా సరిగ్గా వండడం లేదు, మెత్తగా గట్టిగా వండుతున్నారు, కూరగాయలు కూడా కరెక్ట్ లేవు, ఇవన్నీ సమస్య విద్యార్థులే చెప్తున్నారు.
అది కడుపు నిండా పెట్టడం లేదా?
మళ్ళీ మేము పోయిన తర్వాత కొందరు విద్యార్థులను బెదిరియకండి, సమస్య అడుగుతాడు.
అట్లా ఏం సార్, ఉన్న విషయం తెలుసుకోవాలి, సరి చేసుకోవాలి.
సమాజంలో చెప్తున్నాం కాబట్టి చెప్తున్నాం మేము.
బేరకు బేరకు ఏమన్నా అంటే కూడా తర్వాత
ఎవరిని ఎవరు బెదిరియద్దు.
అలా జరిగేది ఆల్రెడీ
కొంచెం సమస్య రెక్టిఫై చేయడం అప్స్కేల్ చేయాలి, ఎందుకంటే దాన్ని ఓవర్కమ్ కావాలి.
ఏవో తప్పులు జరుగుతుంటాయి. మేమేమ
తెలిసింది ఇప్పుడు నెక్స్ట్ మంచిగా చేసుకోవాలి.
ఏదైనా ఉందంటే కవర్ చేయాలి, చేయడం కాదు కదా.
టీచర్స్ కానీ అందరిని కూడా ఒక మానిటరింగ్ మీటింగ్ పెట్టేసి కొంచెం సాల్వేషన్ చేసే విధంగా చూడండి అంతే.
అన్నం కూడా చాలతలేదు సార్. వాళ్ళ ఇంటికి పోయి తినొస్తామంటే కూడా ఇటు ఇస్తలేరంట.
ఆకలి సగం
ఆకలి అన్నము మొత్తం
ఇప్పుడు గవర్నమెంట్ మెనూ ప్రకారం పెట్టండి సార్.
సరిపోకపోతే మళ్ళీ
మళ్ళీ పెట్టాలంట.
ఇస్తుంది కదా ముఖ్యమంత్రి గారు.
ఇప్పుడు
విద్యార్థులకు మంచిగా పెట్టాలి కదా అన్నమ్మ. ఇంకా
ఇలా రాజు తెలియడు బాబు ఏం చెప్తున్నా అంటే సరే అన్నం పెట్టరు, మేము ఇంటికి పోయి తినొస్తాం కడుపు నిండా అంటే ఇడుగు ఏంటి మీరు
అహమానంతో
అంతా
ఎందుకొరకు ఇడుగు
అంటే దీనికి ఆన్సర్ ఏంటి సార్ అంటే, దాని నుండి నేను జూన్లో వచ్చినా కదా, జూలైలో అనుకోండి, విపరీతంగా 150-200 మంది పిల్లలు రోజు రోడ్ల మీద తిరుగుతున్నారు. అది ఎట్లా రోడ్ తెలుసు కదా, అది విపరీతంగా వెహికల్స్ రద్దీగా ఉంటుంది కదా.
ఇద్దరే ఉన్నారు. అట్లా టాక్ చేస్తే
ప్రమాదం జరిగితే అసలు ఏంటి సమస్య అనేది ఆలోచన చేసి కరెక్ట్ దాదాపు నేను అక్టోబర్ అనుకుంటాను, అంతకుముందు వేరే ఏజెన్సీ.
ఎప్పుడో.